శాంతి జరగాలనా అని ఇరవై ఐదు ఏటల కోసి విందు భోజనం చేసిన మోక్ష పదవి లేదా అని రామ రామంటే రౌతడ్డము రాదు భగవంతా అని మొక్కుద బండడ్డము రాదాటనా అని. మరి మన పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం ఇందుర్తి గ్రామం నుండి మన కళా బృందాన్ని గుర్తించి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కథకాడికి వచ్చిన అందరికి మా కళాసుమంజలి తెలియజేస్తున్నాము. జరంత లేట్ అయింది. ఆనందం యాదవ్ కలం కళాకారుడు మా డప్పు
పక్క పడి కూర్చున్నాడు
అంత దొడ్డు ఉన్న పిల్లగాడు.
ఈయన.
ఈయన ఆయన అనుకుంటానా? సాటుకున్నాడు అనుకుంటావా? లేదు లేదు, ప్లేసులనే ఈయన వచ్చిండు. సరే సరే, హరి హరి మనసులో మాట ఉండదు, మొత్తం ఇప్పు చెప్పుకో అట్లా. రఘునందన సుందర శీలపట్నం ఏలరారా, సుందరగిరి పట్నం ఏలరారాజు. ఆగు సుందరగిరి మహారాజు, సుందరగిరి మహారాజు భార్య సుగుణావతి రాణి భర్త రాకడ కళ్ళ చూసి కచ్చిరి కాంచెల్లి రారాజు ఎప్పుడు వస్తున్నాడో భవనాల లోపల ఉన్న సుందరి దేవి సుగుణావతి నా భర్త వస్తున్నాడు, భర్త భేటీ పోయి భర్త ప్రాధాలు గడిగి పైన
పేర్లు ఎవరు రాపిచ్చారు?
ఆయనే రాసిండు.
చల్లుకుంటానా అని భగవంతుని సేవల కన్నా భర్త
ఎవరు?
వాళ్ళే రాసిర్రు.
సేవలే బహు గొప్పగా అంటారా అని
మరి మీ అందరే రాపించి మా ఇద్దరు రాపియరా?
గదే నేను కూడా అంటున్నాను.
అత్తమామ సేవ చేసే అల్లిరాని భర్త సేవ చేసే భాగ్యవతి సద్గుణాలు కలిగిన తల్లి
రాలేదు, వీళ్ళది రాలేదు. మళ్ళీ ఈ పోరగాళ్ళు కూడా ఉంటారు కదా ప్రేమ మీద, వీళ్ళ పేర్లు కూడా రాయలేదు ఉండొచ్చు.
ఇద్దరు పోరగాళ్ళు ఏమో కానీ ఇప్పుడు సాదు రాపియకపోయారు.
సుగుణావతి శంభుకోడి ఉతికాలు చేతుని వల్లి అస్తరు పన్నీరు సాయి సవ్వాదు పట్టుకొని భర్త పాద పూజ కొరకు ఎట్లా వస్తున్నది ఆ
ఆ, వీళ్ళిద్దరి కొడుకు ఆమె అక్క పేరు సుకునక్క పేరు. మీ
రాపిచ్చిర్రా?
సుగుణవతి,
మీ అన్ని పేర్లు రాపిచ్చిర్రు.
నీ నేను ఎందుకు రాసినావు?
సా సాదుగాడు రాసిండు. ఆ సాదుగాడు అది చెప్పరా నీకు?
ఎట్లా వస్తున్నది?
సాదుగాడు రాయలే,
అది రాసేది ఎప్పుడు మరి అడగాలి.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో,
సాదుగాడు రాయలే, ఆమెనే రాసింది. ఎవరు రాసిండ్రు? ఆశ్రిత రాసింది. శ్రీకాంత్ గారు చెప్పిండు, రాసింది.
ఓ అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో, ఓ అల్లల్లా, ఓ అల్లా, అల్లల్లా, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో, ఆ సక్కనొక్క తల్లినో జమేదారి కోయిలో, తల్లి బయలెల్లనా జమేదారి కోయిలో. అగో చెంబుత ఉతికాలు వట్టె జమేదారి కోయిలో, చేతుల నీ వల్లి వట్టె జమేదారి కోయిలో. ఏయ్ ఆ తన భర్త బేటికి జమేదారి కోయిలో, తల్లి రాని వచ్చనా జమేదారి కోయిలా. తెచ్చినొక్క ఉతికమూలు జమేదారి కోయిలో, భర్త ప్రాణాలు అడిగిన జమేదారి కోయిలో
అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలా.
అయ్యా ప్రాణాన ఉతకమాట ఓ దేవుడా,
అయ్యో ప్రాణాల ఉరకవాడా ఓ దేవుడా,
అయ్యా పైన నీళ్లు తల్లుకునే నారాయణ,
శభాష్! ఇగో భార్య అంటే గిట్లుండాలి.
అయ్యో పైన నీళ్ళు చల్లుకునే నారాయణ,
నా ఎడమ సబ్బకుళ్ళతోటి
ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు చేసుకుంటారు.
ఓహో
బాలా,
అయ్యో ఎడమ సబ్బగుళ్ళతోటి దేవాలా,
ఒక్క బావ పిల్లమంటే వెనకటోళ్ళు గిట్ల కడిగేది భార్యలు భర్తల కాళ్ళు.
అయ్యో ఎడమ ప్రాణాలు నారాయణ,
నారాయణ,
అయ్యో అయ్యవర్తి కయ్యవర్తి ఓ దేవుడా,
అయ్యో ఇప్పటి నా అవ్వలు అడుగుతారు. ఇక
అయ్యో ఐవర్తి ఐవర్తి ఓ దేవుడా,
అయ్యా యాకాని వలిగించే సుగుణవతి,
చల్లగా వర్ధిల్లు దేవి, దీర్ఘాయు సుమంగళి భవ.
నాదా రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
ఓ నాదా.
అయ్యో రావయ్య ప్రాణనాథ
నా రంగుల మేడల్లకయ్యా ఓ నాదా.
ఓహో
నా రంగుల మేడల్లకయ్యా వరాలా,
అయ్యి అయ్యల బావారో నాలై బావారా,
అయ్యర బావారో నాదే బావారా,
అయ్యి అయ్యల బావారో నాలై బావారా,
అయ్యర బావారో నాదే బావారా,
మెచ్చిన బావారా నిన్నల్ల మెచ్చినా,
మెచ్చిన బావారో నిన్నల మెచ్చినా,
నిన్నల్ల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
నిన్నల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
ఏ నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
నిన్నల ఎక్కువ నాకెవరున్నారా,
నాకన్నా ఎక్కువ
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారా,
నీకన్నా ఎక్కువ
నాకన్నా ఎక్కువ నాకెవరున్నారా,
ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారా,
నా బావరావు చిన్నదానా నా భార్యో,
నా బావరావు చిన్నదారా నా భార్య,
నేను వచ్చినాక వెంటనమ్మా ఓ బావా,
నేను వచ్చి రాకవంటదమ్మా ఓ బావా,
నువ్వు పచ్చి పాలు ఎచ్చి కాదే నా భార్యో,
ఇది పట్టుకోరా.
పచ్చి పాలు ఎత్తి కాదే నా భార్య,
నా ప్రాణములు కడిగినావే ఓ బావా,
నా పాదములు కడిగినావే ఓ బావా,
ఇక ప్రాణముల నీళ్లు బావా నా భార్యో,
బావా నా భార్య,
నువ్వు పైన నల్లుకున్నావమ్మా ఓ బావా,
నువ్వు పైన తల్లుకున్నావమ్మా ఓ బావా,
నా మనసు సంపూర్ణమాయే నా భార్యో,
నా మనసు సంబూరమాయే నా భార్య,
ఇట్లనే పెట్టు.
నా మనసు సంతోషమాయే ఓ బావా.
ఫోటో వద్దా? ఫోటో వస్తలేదు.
వస్తుంది,
ఇది వస్తుంది ఫేస్.
వచ్చినాక వెంటనే పచ్చి పాలతోటి ప్రాదంబులు కడిగినవు, ప్రాదంబుల నీళ్లు పైన నల్లుకున్నవే.
ఈడ ఫోటో వస్తలేదు మరేం కదా.
ఏ భర్తకు ఏ భార్య సేవ చేయనట్టు నువ్వు నాకు సేవ చేసినవమ్మా. నేను ఏ రోజు ఇంటికి వచ్చినా కిల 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 నవ్వుకుంటా వచ్చి మేడలకు ఓలకపోయేదానివి. కానీ వల్లాటి రోజులో నా ఓ బావా,
ఇవల్లాటి రోజులో నా ఓ బావా,
ఈ వల్లాటి రోజులో నా ఓ బావా,
ఇవల్లాటి రోజులో నా ఓ బావా,
నీ కలగల్ల మోకమమ్మా నా భార్య,
నీ కలగల్ల మగవమ్మ నా భార్య,
తల చిన్నవాయనమ్మా ఓ బావా,
నీ తల చిన్న వాయనమ్మ ఓ బావా,
నీ సిలికలాంటి ముఖమమ్మా నా భార్య,
నీ సిరిగలాంటి మగవమ్మ నా భార్య,
చిన్న ఉంచుకున్నవేమే ఓ బావా,
చిన్న ఉంచుకున్నవేమే ఓ బావా,
నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా నా భార్య,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా భార్య,
ఇక ఏల చిన్నవాటి అమ్మా ఓ బావా,
నిన్ను ఏల చిన్న వాతివమ్మ ఓ బావా,
మనకు ఏం తక్కువ ఉన్నదమ్మా నా భార్య
ఏమి తక్కువ ఉన్నదమ్మా నా భార్య?
బామా చిన్నదానా.
ఆ
ఆగో ఇల్లును చూడు ఇల్లాలు చూడు అంటారు.
ఆ
ఇంటి లక్ష్మి ఉంటేనేమో పందిరి చెప్తుంది, ఇల్లాలు లక్ష్మి వాకిలి చెప్తుంది, ఇల్లు వాకిలి లక్షణము ఇల్లాలు ఎప్పుడో అంటారు.
ఆ
ఆడిది మంచిదైతే సంసారం వెళ్ళదీస్తుంది.
ఆ
ఇంట్లో భార్య అంటే ఎట్లుండాలి?
ఎట్లుండాలి?
పొద్దున రాక పుట్టెడి కష్టం చేసి సేను పని చేసి సెలక పని చేసి బాయి కాడి పోయి చేసుకున్న భర్త పోయి పోయి అష్టల్ల కల్లా ఇంటికాడ భార్య అనేది ఎట్లుండాలి? ఆగో పట్టు చీర కట్టుకొని పట్టురేగ తొడుక్కొని చికెనున్నగా దూసుకొని చికెన్ మల్లె పూలు పెట్టుకొని ఆగో చెంబడి నీళ్లు పట్టుకొని ఎదురుంగా వచ్చి భర్త చేతికిచ్చి కిలిక్కర నవ్వాలే. కిలిక్కర నవ్వటల్ల కల్లా వానికి చేసిన కష్టం మొత్తం మర్చిపోతాడు. వాడు పెళ్ళం ప్రేమల్ల పడతాడు. వానికి బయటికి ఓ బుద్ధి కాదు, ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళాడు, బుక్కెడ తింటాడు, సప్పుడేకుంటాడు. ఇక కొంతమంది ఉంటారు నా బంగారి తల్లులు.
ఆ,
ఏ ఊరికైనా ఓ పది, ప్రతి ఊరికి ఒక పది మంది అని ఉంటారు.
ఆ,
చేసుకున్న భర్త పోయి పోయేస్తల్ల కల్లా గద్ద పూర్వలు ఇంటికల్లా లేపుకొని ఇక శివుడి ముక్కు పెట్టుకొని ముక్కుల పక్కన సపరించుకుంటా ఇక మొగడాస్తల్ల కల్లా ఈ భగవాన్ తెత్తరు ఆశం పట్టేస్తల్ల కల్లా వానికి పేంత మట పడుతుంది.
పాడుగారు.
పొద్దున్నాక కష్టం చేసినోనికి ఇది ఎక్కడి పెళ్ళవరా, ఇది పెళ్ళవా పేడ తట్టనా అని ఇంట్లోకి రాబుద్ది కాదు.
ఆ
అందించాలి అటే పోతాడు. నైన్టీ తాగటోడు కోటరు తాగుతాడు, కోటరు తాగటోడు ఆపు తాగుతాడు.
ఆ
సంసారం పేరు కత్తాదిరా, సంసారం కీర్తి కత్తాదిరా.
రాదు రాదు.
అందుకే ఇంట్లో భార్య తెలివి కల్లది సంసారాన్ని పేరుకు దేవాలి.
ఆ,
ఈ ఇంట్లో భార్య అంటే ఎట్లుండాలి?
ఎట్లుండాలి?
మొగడు రూపాయి తెస్తే ఆ రూపాయిని కాపాడి రూపాయినర వేసిందా అని అడుగు అంటారు.
ఆ,
మొగడు తవ్వెడ తెస్తే ఆ తవ్వెన్ను కాపాడి ఇంకొక తవ్వెన్నర సోడు సంపాదించిందా అని అడుగు అంటారు.
ఆ
ఇక కొంతమంది ఉంటారు ఇరవై రూపాయలు ఇచ్చి మొగడు ఇంట్లో పెట్టడే పాపం, అది పట్టుకొని దుకాణంలో కొంత పోయి అదోటి తోటి కొనుక్కొని లాభా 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 గడితోటి సమానం అంటారు.
ఆ ఆ
అట్లయితే సంసారం పేరు కత్తదా?
రాదు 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 నీకెరక బాగా.
అట్లయితే సంసారం కీర్తి కత్తదా? భర్తదో చెయ్యి ఉండాలి, భార్యదో చెయ్యి ఉండాలి. ఏయ్ అయ్యో బావరో, అయ్యో బావరో, అయ్యో బావరో, దయగల బావరా, నీకన్నా ఎక్కువ
ఏయ్ అయ్యో రామరా, అయ్యో రామరా, అయ్యో రామరా, అయ్యో రామరా, నాకన్నా ఎక్కువ, నీకెవరున్నారే?
నీకెవరున్నారే? ఏ చీరలు లేకనా చిన్నపోయి ఉన్నవా?
చీరలు లేకనా, చిన్నవాయి ఉన్నవా, రైకలు లేకనా, రంది కొద్ది ఉన్నవా, సొమ్ములు లేకనా, సొంతమై ఉందా?
రైకలు లేకనా రంది కొద్ది ఉన్నవా? ఏ సొమ్ములు లేకనా సొసపోయి ఉన్నవా? నీకు ఏమి కావాలనమ్మో బాబా,
నీకు ఏమి కావాలి రమా రామ రామ, నీకు ఏమి కావాలి రమా రామ రామ,
ఏమి కావాలనమ్మా రామ రామో, నువ్వు నాతో చెప్పరాదే రామ రామో.
బాబా సుందరి దేవి కోరింది నీకు లేదన నేను సుగుణావతి రాని, అడిగింది నీకు కాదనా, ఏము కావన్నో కోరుకోవే సుగుణావతి రాని.
ఏది కావాలంటే అది ఇస్తావా అన్నయ్యా?
తదాస్తు తప్పకుంటే ఇస్తారు, పావురంగా కోరుకుంటే ఈ మైలారం గ్రామం రేపు పొద్దు వర్షాల కన్నా నీకు పట్ట ఎత్తా.
ఈ మైలారం నీ తాతదనుకున్నావా, నీ అమ్మదనుకుంటా అన్నావా?
పిచ్చిదానా, ఇవాళ కథ అయిపోయాక ఈ ఊరు మొత్తం మనదే. అవసరమైతే రేపు పొద్దు వర్షాల కన్నా ఈ మైలారం గ్రామం అమ్మి పెడతా నీకు.
అంతేనంటవా?
ఏం కావాలో కోరుకో, తెరైసికి తైసి.
ఓ నాద ఓ నాద పుణ్యవాతి పురుషుడా, పూసల్ల దారమ తల పైన గొడుగు మెడలోన బతుకమ్మ నా మేలు బంగారమా. ఏడేడు మేడల్ల నాదో, కల ఏడు బిడ్డల్ల నాదా, ఎండు ఉన్నది బంగారం ఉన్నది బంగులాలు భవంతులు మనకున్నాయి గాని ఎండు ఉండి ఎందుకు నాద బంగారం ఉండి ఎందుకు నాద బంగులాలు ఉండెందుకయ్యా నాదా
ఏం కావాలి?
అరే
ఏడేడు మేడలో నా ఓ నాదా, ఏడేడు మేడల్లా ఓ నాదా,
అయ్యో ఏడేడు మేడల్ల వరాలా,
అన్ని ఉన్నాయి గాని ఓ నాదా,
అయ్యో అన్ని ఉన్నాయి కానీ వరాలా,
నాదా మన బాబి కడుపులో నా ఓ నాదా,
అయ్యో మన బాబు కడుపులోన వరాలా,
నాదా అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో అమ్మాని పిలువయ్యా వరాలా,
మనకు మాడి విల్లారు లేరు ఓ నాదా,
శివ శివ
అయ్యో వాడి పిల్లలు వరాలా,
నాదా బాబంట విలవనాదా ఓ నాదా,
అయ్యో బాబంట పిలువరాదా వరాలా,
ఒక్క కొడుకన్న లేక బాయే ఓ నాదా,
ఒక కొడుకంత లేకపాయే వరాలా,
నాదా కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో,
ఇక కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో,
శివ శివ.
నా మన బతుకు పాడవాడా ఓ నాదా,
మన బతుకు పాడవాడా వరాలా,
నాదా బతుకు బండల్లో ఓను ఓ నాదా,
మన బతుకు బండల్లవాను వరాలా,
నాదా ఓ నాదా,
రాదు రాదు ప్రాణనాదా వరాలా,
నేను ఎన్నడేమో కోరలేదు ఓ నాదా,
నేను ఎన్నడేం కోరలేదు వరాలా,
నా మాట మనసందు అట్టు ఓ నాదా,
నా మాట మన సందుబట్టు వరాలా,
ఇయ కళ్ళ కాదు నాది మాట ఓ నాదా,
ఇక కళ్ళ కాదు నాది మాట వరాలా,
ఏమైందే నీకు? కూర్చో నువ్వు.
ఇయ కొల్లపురి తోడు నాదా ఓ నాదా,
ఇక కొల్లపురి తోడు నాదా వరాలా.
ఓ నాద ఓ నాదా పుణ్యవాతి పురుషుడా, పూసల్ల దారమ తల పైన కొడుకు మెడలోన బతుకమ్మ నా మేలు బంగారమా. భర్తతోటి భాగ్యం అనుకున్న నాద, మొగడితోని మోక్షం అనుకున్న, సిరితోని సింగారం అనుకున్ననయ్యా. ఎడ్డివాడు భర్త అని ఎక్కిరివ్వలేదు, గుడ్డివాడు భర్త అని కునిపివ్వలేదు, ముసలోడు మొగడని మూతి కోట్లు ఒడవలేదు.
మరేం కావాలి?
ఎండికి ఎత్తైన వల్ల బంగారానికి బలమైన వల్లం, కోట్లాది డబ్బు ఉన్నది, లక్షలాది ఆస్తి మనకున్నది గాని
అడే పెట్టుకో. కాలు చేతులు వచ్చినాయి.
ఇయ నాదరావే నాదా, నాద ప్రాణ నాదా, ఎండి ఉండి నాదో ఎవరి పాలే నాదా, బంగారము నాదా, ఎవరి పాలు నాదా, మన కడుపులోనా అమ్మని పిలువాను మనకు ఆడి వీళ్ళరు లేరు, బాబంటా విలువాను ఒక్క కొడుకు నాదా మనకు లేడు నాదా నాదా.
నాదరావే నాదా, నాద ప్రాణ నాదా, ఎందుకుండి నాదో, ఎవరి పాలే నాదా, బంగారం నాదా, ఎవరి పాలు నాదా, మన కడుపు నాదా, అమ్మని పిలువాను, ఆడి పిల్లలు లేరు, బాబండా పిలువాను, ఈ ఒక కొడుకు నాదా, మనకు లేడు నాదా.
అమ్మని పిలువ ఆడి విల్లలు లేరు, బాపని పిలువ మగ బాలలు లేరు నాదా. ఇప్పటికప్పటికంటారయ్యా లోకం మీన లంగైన దొంగైనా ఓ కొడుకు ఉండన్నాట, ఎడ్డిదైన గుడ్డిదైనా ఒక బిడ్డ ఉండాలనన్నరయ్యా.
ఆ
కొడుకు లంగ దొంగ ఎంత దూరాన ఉన్న తల్లిదండ్రి మరణమైతే నాద కొడుకచ్చి ధర్మంగా దానం చేసుకుంటాడాట.
ఇంట్లో వండేసి
ఆ.
శివ శివ.
మంచాల వడనాడు బుక్కడన్నం పెట్టినోడు కొడుకు, సచిన నాడు తలకొరి.